హాయ్ హలో నమస్తే, welcome to Swathi Naya Trends. మా మమ్మీ బర్త్డే ఈరోజు.
హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi Naya Trends. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది షిరిడి వ్లాగ్ కంటిన్యూస్ లాగా అనమాట. నా బర్త్డే రోజు మార్నింగ్ అయితే మేము షిరిడిలో టెంపుల్కి నియర్ బై తీసుకున్నాము హోటల్ అని చెప్పాను కదా. So morning early morning seven ఓ క్లాకే మాకు దర్శనం అయిపోయిందండి. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. సో వచ్చే దారిలో ఇలా క్యామెల్ అవి కనిపించాయి. అక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగేసి ఆ తర్వాత ఇంకేదైనా షాపింగ్ చేద్దామని చెప్పేసి కొంచెం ముందుకు వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి మనకి శారీ షాప్స్ అవి కనిపించాయి. నార్మల్గానే మనం షాపింగ్ లవర్స్, ఇంక ఇలాంటివి కనిపించాక ఆగుతామా? సో నా హస్బెండ్ని ఇంకా మా దీన తల్లిని ఆ చెర్రీని తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. సరే చూద్దాం అసలు అక్కడ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి చూసేసాను. ఇలా ఉందన్నమాట రియాక్షన్. సో ఇక్కడికి రాగానే నాకైతే మంచి మంచి కలెక్షన్ అయితే దొరికిందండి. శారీస్ వైజ్ అయినా ఇంకా డ్రెస్సెస్ పైన దుపట్టాస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నేను చెప్పాను కదా కొన్ని దుపట్టాస్ అయితే ఇక్కడ తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి నాకు మదీనాలో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా చెప్పారు. బట్ ఇక్కడ చాలా తక్కువ ప్రైస్. సో నేనైతే ఇక్కడ కొన్ని దుపట్టాస్ తీసుకున్నాను అని చెప్పాను కదా. నాకు ఇక్కడ కొన్ని కాంట్రాస్ట్ కాంబినేషన్లో అలా బాగా నచ్చాయి. ఈ టైప్లో కొన్ని శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఈ దుపట్టాస్ మోడల్లో కొన్ని శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇలాంటి వాటిని మనకి చాలా తక్కువ ప్రైస్ అని చెప్పాను కదండి. వీళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉందన్నమాట ఒక్కొక్క దుపట్టా ప్రైస్ వచ్చేసి. నాకు మస్తు నచ్చినాయి అసలు, చాలా చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్ అయితే. అంటే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కి అసలు ఏమొస్తుంది కదా. ఇక్కడ చూసారు కదా క్రీమ్ కలర్ గ్రీన్ ఇట్లా ఉంది కదా, ఈ టైప్లో శారీస్ కూడా ఉన్నాయి. బట్ మనం మంచి దుపట్టాస్ అట్లా చూస్ చేసుకొని కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఏదైనా ప్లెయిన్ శారీ తీసేసుకొని ఏదైనా ఒక మంచి లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకొని దానిపైన వేసుకుంటే అసలు ఆసమ్ లుక్ ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర ఓన్లీ దుపట్టాసే కాదండి, శారీస్, బనారసి శారీస్ వీళ్ళు కస్టమైజ్ కూడా చేస్తారంట. సో నాకు వీళ్ళ అంటే సర్వీసింగ్ చాలా బాగా నచ్చిందనమాట. బాగా రిసీవ్ చేసుకున్నారు. మనం ఇంకా ఒక టూ are three items అడిగితే మొత్తం అన్నీ తీసి చూపిస్తున్నారనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వీళ్ళ సర్వీసింగ్ చాలా నచ్చిందండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి బనారసి శారీస్ అనమాట. ఎంత బాగున్నాయో అసలు. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంట. మన దగ్గర అయితే బనారసి శారీస్ వచ్చేసి థౌజండ్ అబోనే ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తారంటండి. సో ఇప్పుడే నా కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నారు. అది మొత్తం ఇట్లా ఫోల్డింగ్ ఫోల్డింగ్స్ ఉంటుంది అనమాట. దాన్ని అంతా ఇలా ఓపెన్ చేస్తే మనకి కింద చూసారు కదా కింద ఎలా పడుతున్నాయో అట్లా పడుతూ ఉంటాయి అన్నమాట. నాకు బనారస్ శారీస్లో అసలు కాంట్రాస్ట్లో ఉన్న శారీస్ ఎంత బాగున్నాయో అసలు ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నాయన్నమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే అసలు చాలా చాలా రీజనబుల్ అండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తా అన్నారు.
కాకపోతే నా దగ్గర ఆల్రెడీ నేను మురుదేశ్వర్లో వేసుకున్నా, మీరు ఆ వ్లాగ్ చూస్తే తెలుస్తుంది. మురుదేశ్వర్లో నేను స్కై బ్లూ ఇంకా థిక్ బ్లూ కలర్లో శారీ వేసుకున్నాను అనమాట. సో కొంచెం ఈ టైప్ శారీ అనమాట, ఈ టైప్లోనే ఉంటుంది ఎగ్జాక్ట్గా. ఈ టైప్ శారీనే నేను మురుదేశ్వర్లో వేసుకున్నాను. సో అందుకే ఇంకా నాకు ఆల్రెడీ ఉంది కదా ఆ శారీ అని చెప్పేసి నేనైతే శారీస్ మీకోసం అంటే చూపించడం కోసం వీడియో తీస్తున్నాను. అస్సలు శారీస్ కట్టరాని వాళ్ళు కూడా ఈజీగా దీన్ని కట్టుకొని క్యారీ చేయొచ్చండి. డే మొత్తం క్యారీ చేయొచ్చు అనమాట. అంత లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. చాలా చాలా నచ్చింది నాకు. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది అనమాట వీళ్ళ దగ్గర. ఆల్రెడీ నా దగ్గర ఇలాంటి శారీస్ ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇంకా తీసుకోలేదు. బట్ కానీ చాలా చాలా రీజనబుల్ అండి. ఈ శారీ షిరిడి ఎవరైనా వెళ్తే మాత్రం ఇలాంటి షాప్స్కి వెళ్ళి పక్కా విజిట్ చేయండి. చాలా రీజనబుల్. మనకి ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నా, బయట ఏవైనా షాప్స్లో చూసుకున్నా అక్కడితో కంపేర్ చేస్తే మనకి ఇక్కడ ప్యూర్ దొరుకుతుంది. ప్లస్ ఇంకా చాలా తక్కువ ప్రైస్ అనమాట. సో నాకు తీసుకోవాలని చాలా ఉండే, మళ్ళీ అన్నీ ఒకే ప్యాటర్న్ అయిపోతాయని ఇంకా నేను తీసుకోలేదు. దానికి బదులు నేను దుపట్టాస్ కొన్ని తీసుకున్నాను అనమాట. నా డ్రెస్సెస్ పైనకి ఏవైనా డిజైన్ చేసుకొని అట్లా బాగుంటుంది, కాంట్రాస్ట్లో తీసుకుందామని.
ఏంటది? ఏం శారీ? ఏ type?
Coconut sarees, coconut coir से बनता है,
Coconut sari. Oh,
प्रॉपर हैंडलूम है। Only thirteen fifty with blouse.
thirteen fifty.
इसमें ट्वेल्व कलर्स है।
సో ఇందాక చూసారు కదా ఆ శారీ కోకోనట్ శారీ అంట, అది కూడా చాలా నచ్చిందండి నాకు. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసేయండి, ఇది జస్ట్ రీల్ కోసం అని చెప్పేసి నేను ఇలా వేర్ చేసుకొని చూపిస్తున్నాను. బట్ వాళ్ళకి చాలా ఓపిక ఉందండి. ఇంకా నేను వీడియో షూట్ చేసుకుంటా అంటే ఇంకా చాలా కలెక్షన్ చూపిస్తున్నాను. బట్ మాకు టైం లేకుండా అనమాట. ఎందుకంటే మేము మళ్ళీ వేరే టెంపుల్స్ అవి చాలా ప్లేసెస్ విజిట్ చేయాలి అనుకొని ఆ ప్లాన్స్తో వెళ్ళాం కదా. సో అందుకే నాకు వీలైనంత వరకు నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. సో కొన్ని రీల్స్ ఇంకా కొన్ని యూట్యూబ్ వీడియోస్ అట్లా షూట్ చేసుకొని ఇంకా నాకు కావాల్సినవి కొన్ని తీసుకొని వచ్చేసాను. చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను వెళ్ళిన ర్యాక్ దగ్గర మొత్తం అంతా కూడా ఇవే ఇవే శారీస్ ఉన్నాయన్నమాట. ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో అసలు, చాలా చాలా నచ్చాయి నాకైతే. ఇక్కడ పాపం వాళ్ళ ఓపికకి అసలు చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే అన్నీ మొత్తం అంతా ఇంకా చాలు అని చెప్పినా కానీ పాపం వాళ్ళు అన్నీ వేసి చూపిస్తున్నారు. సో మన దగ్గర అయితే ఒక రెండు మూడు శారీస్ వేసేసి దీంట్లో సెలెక్ట్ చేసుకోండి అండి, ఇంక ఇవే ప్యాటర్న్స్ ఉన్నాయని చెప్తారు. బట్ వీళ్ళైతే అలా కాదండి, మనం తీసుకోమని తెలిసినా కానీ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. బట్ నేను దుపట్టాస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి షిరిడి ప్రసాదం అనమాట. ఎంత బాగుందో అసలు, స్వీట్ బూందీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనం ఎన్నిసార్లు వెళ్ళినా కానీ ఒక పర్సన్కి ఒక ప్యాకెట్ అట్లా ఇస్తారు. మేము రెండు సార్లు దర్శనం చేసుకున్నాము షిరిడీలో. సో ఇంకా చూసారు కదా, ఇంకా మొత్తం అంతా జ్యువెలరీ అంతా ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మీకు శారీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిద్దాము అని చెప్పేసి మీ దగ్గర ఇలా చూపిస్తున్నా. ఇంకా జస్ట్ ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? శని శింగణాపూర్ వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాం. మేము ఫోర్ డేసే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఈ ఫోర్ డేస్లో మ్యాక్సిమం అన్నీ విజిట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని వచ్చాము. సో ఆ టైంలో ఇంకా అంతకుముందు నేను కొన్ని రీల్స్ చేసుకున్నాను, అవి చూసేయండి.
నువ్వు పంపిన జాబుల పూలు నాసిగలో జాజులు కాగా దస్తూరి నుదుటను.
సో ఇంకా అలా కొన్ని రీల్స్ చేసుకొని ఇంకా వెళ్ళే దారిలో శని శింగణాపూర్ వెళ్ళే దారిలో డీజిల్ కొట్టించుకున్నాం అనమాట కార్లో. సో లిటరలీ చెప్తున్నానండి, డీజిల్కి అయితే మాకు మొత్తం అంటే నాసిక్ అవన్నీ తిరిగాం కదా, సో మాకు డీజిల్కే ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా వచ్చిందనమాట. బట్ అయినా మేము సాటిస్ఫైడ్గా అన్ని ప్లేసెస్ విజిట్ చేసామనే సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. మేము వచ్చే దారిలో అక్కడ అంటే ఇది నార్త్ కదా, అక్కడ ఏవో ఫెస్టివల్స్ వాళ్ళకి సంబంధించిన ఫెస్టివల్స్ చేసుకుంటున్నారు. మీరు ఇక్కడ చూస్తే రోడ్ సైడ్కి మొత్తం అంతా ఇలా ఉయ్యాలలు అంటే టైల్స్తో చేసిన ఉయ్యాలలు ఉంటాయి.
ఇంకా
షుగర్ కేన్ అది అమ్ముతుంటారనమాట. మొత్తం అంతా ఆవులతో ఇట్లా చుట్టూ తిప్పుతూ చేస్తారు కదా, మన దగ్గర మిషన్స్ ఉంటాయి కానీ వీళ్ళ దగ్గర అట్లా ఉండవండి. చాలా బాగుంటుంది. ప్లస్ మనకి ఇక్కడ చెరుకు తోటలు చాలా ఎక్కువ కాబట్టి చాలా క్వాలిటీగా పోస్తారనమాట. ఒక్క గ్లాస్ వచ్చేసి టెన్ రూపీస్ అంతే, మన దగ్గర అయితే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ కూడా తీసుకుంటారు. మేమైతే ఇంకా ఒక గ్లాస్ పోసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా కూడా పోస్తున్నారు. అసలు మేము తాగలేక ఇంకా నాకు మాకు వద్దు అని చెప్పేసి ఇంకా చాలు అనుకున్నాము. జస్ట్ టెన్ రూపీస్ తీసుకున్నారండి. మేము ఎన్ని గ్లాసెస్ పోసారు అసలు. మా దీనతల్లికి అయితే చాలా నచ్చిందనమాట. ఇంకా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అస్సలు షుగర్ కేన్ వాటర్ తాగడం మర్చిపోకండి. చాలా క్వాలిటీగా పోస్తారు, ప్లస్ చాలా రీజనబుల్ ప్రైజెస్. మనకి రోడ్ పొడవుతూ ఇట్లానే ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, మంచి నీడలో ఇట్లా ఉయ్యాలలు అవన్నీ కట్టేసి షుగర్ కేన్ అమ్ముతూ ఉంటారనమాట. అదే షుగర్ కేన్ వాటర్ అమ్ముతూ ఉంటారు. ఆ రోజైతే క్లైమేట్ చాలా కూల్గా ఉండే, ఎందుకంటే ఇంకా వర్షం వచ్చేటట్టుగా అనిపిస్తుంది అనమాట. సో క్లైమేట్ అయితే ఇలా ఉంది ప్రజెంట్.
సో చూసారు కదండి, ఎండ అయితే అసలు చాలా చాలా ఎక్కువగా ఉంది. బట్ అయినా కానీ ఇంకా మేము అన్నీ కవర్ చేయాలి అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. మ్యాక్సిమం మాకు దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయింది ఇక్కడ. ఇంకా మనమైతే శని శంగేపూర్ వచ్చేసామండి. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు మనకి షాప్స్లో ఇట్లా ఉంటాయన్నమాట. సో చాలామంది ఇట్లా ప్లేట్స్లో బుట్టలల్లో ఇట్లా పెట్టి అమ్ముతుంటారు. మనకి ఇవన్నీ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఇట్లా పెద్ద పెద్ద టబ్స్ పెట్టేసి దాంట్లో వేసేసుకుంటారు అంతే. మళ్ళీ వాటిని రిటర్న్ తీసుకొచ్చి ఇట్లా బుట్టలలో పెట్టేసి మనకే సేల్ చేస్తారు. ఈ బుట్ట వచ్చేసి టూ హండ్రెడ్ హండ్రెడ్ ఎంతో చెప్తారండి. బట్ మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే వాటిని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడే బిన్లో వేయాలన్నమాట. సో ఇంకా ఆ మాత్రం దానికి ఇంకా మనం ఇంకా దాన్ని టూ హండ్రెడ్ పెట్టి తీసేసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి లోపల పెద్ద పెద్ద బిన్స్ ఉంటాయి అన్నమాట, టబ్స్ లాగా, దాంట్లో వేసేయడానికి ఇంకా టూ హండ్రెడ్ పెట్టి తీసుకోవడం ఎందుకంటే ఒక్కొక్క పర్సన్కి టూ హండ్రెడ్ పెట్టి తీసుకోమని చెప్తారు వాళ్ళు. బట్ వెళ్ళినప్పుడైతే అసలు తీసుకోకండి అవన్నీ.
సో చూసారు కదా, ఒక బాస్కెట్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అలా చార్జ్ చేశారు. మనము అక్కడ దేవుడి పైన అయితే ఇవన్నీ వెయ్యనీయరండి. జస్ట్ ఏంటి అంటే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ దిష్టి బొమ్మలు అట్లాంటివి ఉంటాయన్నమాట. సో మనము అక్కడికి వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక టెన్ రూపీస్ పెట్టి ఆయిల్ ఆయిల్ బాటిల్ తీసుకొని ఇంకా వచ్చేసి ఏవైనా నల్ల నువ్వులు అట్లాంటివి తీసుకెళ్తే చాలు, ఇంకా ఎనఫ్ అంతే, అంతవరకు చాలు. ఇంకా మనం ఏం అక్కడ కొనాల్సిన అవసరం లేదు. వాళ్ళు జస్ట్ బిజినెస్ కోసం అని చెప్పేసి అవన్నీ పెడతారండి. మననైతే అక్కడ వేయడానికి కూడా అలో చేయరు. జస్ట్ లోపలికి ఎంట్రీలో వెళ్ళేటప్పుడే మనకి అక్కడ పెద్ద పెద్ద బిన్స్ పెడతారనమాట. మొత్తం ఆ ఫ్లవర్స్ అక్కడ క్లాత్ అవన్నీ ఆ బిన్స్లో వేసుకుంటూ వెళ్ళాలంతే. సో అందుకే చెప్తున్నాను, శని శంగపూర్ వెళ్ళేటప్పుడైతే బయట ఇవన్నీ తీసుకోకండి. మనం డైరెక్ట్గా తీసుకెళ్ళి దేవుడి పైన వేస్తామని చెప్పేసి అవన్నీ కొనుక్కొని టూ హండ్రెడ్ పెట్టి ఒక్కొక్కరు టూ హండ్రెడ్ పెట్టి తీసుకొని వెళ్తారు. బట్ అంత అవసరం లేదు. మేము లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికైతే చాలా చేంజ్ అయిపోయిందనమాట ఈ టెంపుల్. మా మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాములేండి, ఇప్పుడు కాదు. మా మ్యారేజ్ అయినాక సిక్స్ మంత్స్కి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ప్రసాదం వచ్చేసి ఇదనమాట. ఇది కొబ్బరితో చేసింది, కొబ్బరి ఇలాచీ పౌడర్ ఇంకా కొంచెం షుగర్ వేసి చేశారనమాట. దాన్ని ఏమంటారు, కొబ్బరి బర్ఫీ అంటారు ఏమంటారో. సో ఇంకా వచ్చేటప్పుడైతే ఆకలి విపరీతంగా అవుతుందండి. సో అందుకే మేము ఒక హోటల్ దగ్గర ఆపేసి ఇంకేదైనా మనకు నచ్చింది తీసుకుందామని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ అసలు ఎంత ఫుడ్ క్రేవింగ్స్ ఉండేనో, బట్ కాకపోతే ఎక్కడ ప్రాపర్గా ఫుడ్ అయితే లేదండి. నేనైతే పన్నీర్ బిర్యానీ తీసుకున్నాను, అస్సలు అంటే అస్సలు బాగాలే. ఇక్కడ చూసారు కదా నాన్స్ అనమాట, గార్లిక్ నాన్ అనుకుంటా, ఎంత కట్టెల్లాగా ఉన్నాయి. కానీ మనీ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదు. దీనికంటే మన హైదరాబాద్లో అస్సలు చాలా చాలా బెటర్. నాకైతే నాన్స్ చాలా బాగుంటాయి అనుకున్నా కానీ అసలు నచ్చలేదు. షిరిడీలో ఒక ప్లేస్లో నచ్చింది, అది చూపిస్తాను మీకు. ఇంకా ఈవినింగ్ వచ్చి ఒక టూ అవర్స్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయిపోయాం. ఎందుకంటే ఈరోజు నా బర్త్డే కదా, ఇంకా బర్త్డే అంటే సెలబ్రేట్ చేసుకోవాలి.
నాకైతే ఈ ఇయర్ చాలా చాలా మెమరబుల్ బర్త్డే అనమాట. ఎందుకంటే నాకు సాయిబాబా అంటే చాలా చాలా ఇష్టం అండి. సో ఇంకా నాకు మొక్కు కూడా ఉందన్నమాట. ఏంటంటే దివ్య పూజ చేశాను కదా, ఆ ముడుపులన్నీ నేను ఇక్కడే వేద్దాము దేవుడి దగ్గరే. నార్మల్గా అయితే దిల్సుఖ్నగర్ సాయిబాబా హుండీలో వేస్తూ ఉంటాను. ఇంకా ఈసారి ఫైవ్ టైమ్స్ చేసింది మాత్రం ఇక్కడే వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇంకా వచ్చేసాము. మేము టూ మంత్స్ నుంచి అట్లా ప్లాన్ చేసుకున్నాం, బట్ ఎవ్రీ టైము అట్లా పోస్ట్పోన్ అవుతుందన్నమాట. ఏమో నా బర్త్డే రోజే నేను బాబాని మీట్ అవ్వాలని చెప్పేసి ఇంకా ఈసారి ఫిక్స్ అయిపోయిందనమాట. సో ఇంకా రేపు నా బర్త్డే అనగా ఈరోజు వచ్చేసాం ట్వంటీ ఫస్ట్, మేము ట్వంటీ అంతే ట్వంటీకి వచ్చేసాము. ఇంకా నా హస్బెండ్ ఇంకా మా చెర్రీ ఇద్దరు ముందే వచ్చి కేక్ ఆర్డర్ పెట్టేసి వచ్చారండి నాకు తెలియకుండా. ఇంకా నన్ను డైరెక్ట్గా ఇట్లా బేకరీకి తీసుకెళ్ళిపోయారు, ఏదైనా ఒక మంచి ప్లేస్ చూసుకొని మనం కేక్ కట్ చేద్దామని చెప్పేసి అని ఉండే అనమాట. ఇంకా మా హస్బెండ్ అంటున్నారు, నేను మీ నీకు తెలియకుండా కేక్ ఆర్డర్ పెడితే నువ్వు కూడా ఎందుకు వచ్చావు బయటికి అని. ఇంకా పర్లేదులే లైట్లో ఎలాగో చూడాల్సిందే కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా బయటకు వచ్చేసాను. ఇంకేమైనా తింటావా అంటే ఇప్పుడు ఏమొద్దు అని చెప్పేసాము. దీనా మాత్రం ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగింది. పక్కనే ఒక చిన్న షాప్ లాగా ఉందన్నమాట, దాంట్లో మోమోస్ ఇంకా ఇట్లాంటివి ఫ్రె ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా ఇట్లాంటివి అన్నీ అమ్ముతున్నారండి. చిన్న షాపే బట్ చాలా చాలా సేల్ అవుతుందన్నమాట. ఇక్కడ చూసారా ఆలు స్ప్రింగ్ రోల్స్ లాగా అట్లా భలే ఉన్నాయి అసలు అవి. నాకు ఇవి చాలా ఇష్టం. ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మాత్రం పక్కా తింటాం ఇవి మేము. ఇంకా దీనా ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగితే తనకి ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ అంటే తను తన మన ముందే చేసి ఇస్తారనమాట. సో అందుకే మాకు అక్కడ కొంచెం టైం పట్టింది. పర్లేదు ఇంకా దీనా కోసమే కదా అని చెప్పేసి ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసి ఇంకా తను తనకి తినిపించేసి ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఈరోజు మాకు ప్లానింగ్స్ ఏం లేవండి. ఎందుకంటే మార్నింగే మేము బాబాని దర్శనం చేసుకున్నాము, శనిశంగపూర్ వెళ్ళాము. సో ఇంకా ఈవినింగ్ ఏం చేద్దాము అంటే నా బర్త్డే సెలబ్రేట్ చేసుకొని మంచిగా ఏదైనా ఫుడ్ తినేసి హ్యాపీగా షాపింగ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాము. ఏం తిన్నా నాన్ వెజ్ మాత్రం తినలేదులేండి, వెజ్లోనే తీసుకున్నాము, అన్నీ వెజ్లోనే తీసుకున్నాము. సో మాకు వెళ్తూ ఉంటే ఇక్కడ ఫిరంగి అని ఒక చిన్న, అంటే చిన్నదేం కాదు పెద్దదే హోటల్ లాగా కనిపించింది. నాకు ఇక్కడ వ్యూ మాత్రం మస్తు అనిపించింది. సో మేము ఇంకా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయామన్నమాట. చాలా హోటల్స్ చూసుకుంటూ వచ్చాము. నాకు ఎందుకో ఈ థీమ్ చాలా నచ్చింది. అదేంటో మేము లోపలికి రాగానే ఇంకా అంటే ఎంట్రన్స్లోకి రాగానే పవర్ కట్ అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ అన్నారు, నువ్వు ఇంత బ్రైట్గా ఉన్నావు కదా అందుకే పవర్ కట్ అయినట్టుంది, ఇంకా స్వాతి వచ్చింది కదా ఇంకా పవర్ ఎందుకులే అని కట్ అయినట్టుందంట. అబ్బా.
సో అప్పుడప్పుడు ఇలాంటి జోక్స్ వేస్తూ ఉంటాడనమాట మా హస్బెండ్. ఇంకా మేమైతే ఇంకా పవర్ ఆన్ అయిపోయింది, వాళ్ళు జనరేటర్ అది పెట్టేసి ఆన్ చేశారు, వెంటనే ఆన్ చేశారులేండి. ఇంకా మేము కేక్ అవన్నీ సెటప్ చేసుకున్నాము. చేసుకొని కొన్ని పిక్స్ అవి తీసుకొని ఆ తర్వాత ఓన్లీ ఇక్కడికి వచ్చి మనం కేక్ ఒక్కటే కట్ చేసుకుంటే వేస్ట్ కదా, సో అందుకే మేము ఇంకా ఏవైనా
స్టార్టర్స్ అట్లా ఆర్డర్ పెట్టుకొని తినేసాము. ఫస్ట్ అయితే కేక్ కటింగ్ అదంతా అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో అసలు అంబియన్స్ అయితే చాలా చాలా నచ్చింది. నేనైతే ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాను, మా దీన తల్లిని కూడా కొన్ని పిక్స్ తీసాను. నా బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఆ తర్వాత మేము ఇంకెక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఆల్రెడీ చాలా లెంత్గా అయిపోయిందండి, మీకు కూడా బోర్ వస్తుంది కదా, ఇంకా చూ ఇంత లెంతీగా ఉంటే వ్లాగ్ అనేది బోర్ వస్తుంది. సో అందుకే నేను నెక్స్ట్ వ్లాగ్లో మొత్తం అంతా కంటిన్యూ చేస్తాను. ఇంకా చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అంతా చూసేయండి ప్లీజ్.